రక్తంలో ఉండేటువంటి వ్యర్థాలు ఫిల్టర్ చేయగలిగింది, వాటిని బయటికి పంపించలేకపోయింది. అందుకని కిడ్నీ పనిచేయటం మానేసింది. కిడ్నీలో స్టోన్స్ అంటే కిడ్నీ సరిగ్గా పనిచేయలేదంటే అది ఫిల్టర్ చేసేసింది, ఫిల్టర్ అయినటువంటి వ్యర్థాలని బయటికి యూరిన్ ద్వారా బయటికి పంపలేకపోయింది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యర్థం అందులో ఉన్నటువంటి కిడ్నీని డ్యామేజ్ చేస్తూ ఉంది. ఇదే కిడ్నీకి వచ్చే మేజర్ ఫంక్షన్. ఇక్కడ మనకు ఇలా అనగానే డయాలసిస్ బాగా గుర్తొస్తుంది. కిడ్నీ పాడైన పేషెంటు డయాలసిస్ చేయించుకోవాలి అంటే కిడ్నీ ఇక వ్యర్థాలను ఎలిమినేట్ చేయలేక రక్తాన్ని కూడా ఫిల్టర్ చేయలేని స్థితికి వెళ్ళిపోతుంది. అక్కడ రక్తాన్ని శుభ్రం చేసే పని డయాలసిస్ అనే టేబుల్ మీద మిషన్తో చేస్తారు, ఆ పని చేయలేకపోతుంది. కాబట్టి ఇక్కడ కూడా ఇది కూడా మన లైఫ్ స్టైల్లో భాగమే. సమయానికి సరిగా వాటర్ తీసుకోకపోవడం వల్ల ఫిల్టర్ చేసేసింది, అక్కడ సఫిషియంట్ వాటర్ ఉంటే ఆ చెత్తనంతటిని కూడా యూరిన్ రూపంలో బయటికి పంపుతుంది. టైంకి ఇన్ టైంలో మనం దానికి ఆ వాటర్ ఇవ్వలేకపోయాం. ఇల్లు ఊడుస్తున్నామమ్మా, కన్నంలోంచి బయటకు వెళ్ళాలి, సఫిషియంట్ వాటర్ లేకపోతే నువ్వు ఇంటిని శుభ్రం చేయలేవు. ఆయిల్ ఉంది అక్కడ, ఆయిల్ కడగాలంటే వాటర్ ఎక్కువ ఉండాలి, దానికి తగ్గట్టు కెమికల్ కూడా ఉండాలి, సర్ఫ్ సోప్ ఇలాంటివి కూడా ఉండాలి. ఆ వాటికి తగ్గట్టు మనం ఇవ్వలేకపోయాం కాబట్టి కిడ్నీలు శ్రమపడి ఇక నా వల్ల కాదు, నేను పని చేయలేకపోతున్నాను అంటే పూర్తిగా పాడైపోవు. మన లైఫ్ స్టైల్ని కూడా మార్చుకోవాలి. అడ్డమైన చెత్త అంటే ఆయిల్ ఫుడ్స్, మనం బయట పిజ్జాలు, బర్గర్లు, సమోసాలు తినకూడని సమయంలో తినడం వల్ల gas, acidity, ulcer, peptic ulcer ఇవే కిడ్నీలో స్టోన్స్గా మనకు తెలియదు, గ్యాస్ లాగే అనుకుంటాం, గ్యాసే కదా, కానీ అవి తీసుకునే పదార్థాలు అలా స్టోర్ అయిపోయి కిడ్నీలు పనిచేయకుండా చేసేస్తాయి. స్వచ్ఛమైనటువంటి నీరు రెగ్యులర్గా ఎక్కువ ఒకటే మనిషి తనకున్నటువంటి అలవాట్లను బట్టి, ఏజ్ను బట్టో, హైట్ను బట్టో, పర్సనాలిటీని బట్టో కాదు, తను చేసే పనిని తన తత్వాన్ని బట్టి వాటర్ తీసుకోవాల్సింది. శరీరానికి తెలుస్తుంది, నీకు నాకు తెలియదు. నేను చెప్తాను నువ్వు 1 లీటర్ తాగని, కానీ నువ్వు ఎండలోకి వెళ్ళి పని చేస్తున్నావు, నీకు లీటర్ ఎక్కడ సరిపోద్ది? చెమట పోతూ ఉంటుంది కదా. చేసే పనులను బట్టి తీసుకునే వాటర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనమంతా కూడా ఏం చేస్తున్నాం అంటే can water అందరం కూడా టేస్ట్కి అలవాటు పడిపోయి, ఇక్కడ నీళ్ళలో కూడా టేస్ట్కి అలవాటు పడిపోయి రుచిగా ఉండాలి, మినరల్ వాటరే కావాలి. ఇప్పుడు కిడ్నీ వాటర్లో ఉన్నటువంటి మినరల్స్ని తీసుకుని అవి పనిచేస్తుంటాయి, అవి దాన్ని పనిచేయడానికి మినరల్స్ కావాలి. అవి మనం ఇక్కడ కెమికల్ తయారు చేయబడినటువంటి శరీరం తయారు చేసుకోవాలి మినరల్స్ని, వాటర్లో ఉన్న వాటిని తను చేసుకోవాలి, కానీ మనం ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నాం కాబట్టి ఇవి వీక్ అవుతున్నాయి.
ఓకే.
మనం ప్రతిదీ కూడా యాంత్రికంగా చేస్తున్నాం, వాటిలో ఉన్నటువంటి శక్తి క్షీణిస్తుంది. సెల్ఫ్గా పనిచేయాల్సినటువంటి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఇవన్నీ కూడా మనం మన చేతులతో లైఫ్ స్టైల్ని బాగుంటున్నాం, అభివృద్ధి చెందుతున్నాం అనుకుంటూ పాడు చేసేసుకుంటూ ఇలాంటి వాటిలో ఎదరికి వెళ్ళడం వల్ల యూరినేటరీ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది కాబట్టి కిడ్నీలు డ్యామేజ్ అవుతుంది. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా కిడ్నీలు పాడయ్యే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి వీళ్ళు లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. అంటే నీటి శాతం అధికంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి. అలాగే ఎలిమినేషన్, వ్యర్థాలని బయటికి గెంటే వ్యవస్థని కూడా మనం మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కిడ్నీలకు సంబంధించి యూరినేటరీ సిస్టమ్ అనేది ఒకటి పనిచేస్తూ ఉంటుంది. కిడ్నీలు ఒక్కటే కాదు, యూరినేటరీ సిస్టమ్ అంటే అక్కడ స్టోర్ అయి ఉన్నటువంటి రక్తంలోంచి వెలికి తీయబడినటువంటి వ్యర్థాలు కిడ్నీల దగ్గర ఉంటాయి. కిడ్నీల్లోంచి వాటిని యూరినరీ బ్లాడర్స్, యూరినరీ ట్రాక్ ద్వారా బయటకు వస్తూ ఉంటాయి. స్టోన్స్ ఉన్నప్పుడు మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దానికి ఆ సిస్టమ్ సరిగా పనిచేయడానికి మనకు వంకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వంకాయ కూర వండుకున్న రోజు మీరు గమనించండి, వంకాయ కర్రీ తిన్న రోజు మీకు యూరిన్ ఎక్కువ వస్తుంది, క్వాంటిటీ పెరుగుద్ది, టైమింగ్స్ పెరుగుతాయి. మీరు ఇంతకు ముందు రోజు తిన్న ఆహారానికి మీరు చూడండి, చెక్ చేసి చూడండి, వంకాయ మునక్కాడ టమాటా కర్రీ ఉంటుంది, చాలా అద్భుతంగా టేస్టీగా ఉంటుంది. అది తిన్న రోజు, అది తిన్న తర్వాత ఒక గంట, గంటన్నర, 2 గంటలకి యూరిన్ క్వాంటిటీ పెరుగుద్ది, ఫ్రీక్వెంట్గా రావటం పెరుగుద్ది. వంకాయ తిన్న రోజు యూరిన్ బాగా ఎలిమినేట్ అవుద్ది. బాడీలో వ్యర్థంగా ఉండేటువంటి వాటర్ని వంకాయ ఉండనివ్వదు. కాబట్టి మనకు ఒక దుష్ప్రచారం ఉంది, వంకాయ తింటే దురదలు వస్తాయి
ఇది అడుగుదాం అనుకున్నాను నేను. ఓకే.
అంటే ఇది కేవలం దుష్ప్రచారం మాత్రమే. వంకాయ తింటే దురదలు వస్తాయి, కొన్ని వందల కిలోలు వంకాయలు పండిస్తున్నారు, కొన్ని వందల మంది తింటున్నారు, దురద అందరికీ రావాలిగా.
బట్ నేను విన్నా ఎక్కువగా చాలామంది వంకాయ తింటే కొంచెం స్కిన్ ఎలర్జీ కావచ్చు, కళ్ళు దురదలు కావచ్చు, అలాంటివి వస్తాయని చాలామంది దగ్గర విన్నాను.
విన్నారు. అంటే దీనికి కారణం ఏంటి అంటే, కొంతమంది నేను డయాలసిస్ పేషెంట్లు చూశాను, వాళ్ళకి డయాలసిస్ చేసేటప్పుడు కూడా స్కిన్ పాడై దురదలు వస్తాయి. అంటే కేవలం ఒక సిస్టంలో ఉన్నటువంటి డ్యామేజ్, అది వంకాయ తినడం ద్వారా బయటపడింది. వంకాయ తినడం వల్ల దురదలు కాదు, మీలో ఒక సిస్టంలో డ్యామేజ్ ఉంది కాబట్టి సిమ్టమ్, దురద అనేది ఒక సిమ్టమ్. వంకాయని రెగ్యులర్గా తింటూ ఉంటే మీకు ఆ కష్టం వెళ్ళిపోద్ది, మళ్ళీ దురద అనేది రాదు. వంకాయ తింటే దురద వస్తుంది అంటే అందరికీ రావాలి, మీకే వచ్చింది అంటే మీలో ఏదో ప్రాబ్లం ఉంది, అంటే మీ స్కిన్ సిస్టంలో ఎక్కడో సమస్య ఉంది కాబట్టి మీరు లివర్ని బాగు చేసుకోవాలి. వంకాయ తింటే దురద వచ్చిందంటే మీ లివర్ బాగాలేదు, లివర్కి కూడా మీరు ట్రీట్మెంట్ చేసుకోవాలి.
అని బాడీ ఇండికేట్. పెయిన్ కానీ, దురద కానీ, తుమ్ములు కానీ, వాంతులు కానీ ఇవి మనకి శరీరం చెప్పే సైన్స్. వాటిని మనం గుర్తించాలి. తుమ్ములు వస్తున్నాయి, ఎందుకు వస్తాయి తుమ్ములు? డస్ట్ ఏదో లోపలికి వెళ్ళింది, దాన్ని బయటికి గెంటాలి. వాంతులు అవుతాయి, ఎందుకు అవుతాయి వాంతులు? అన్వాంటెడ్, తినకూడని పదార్థం ఏదో తిన్నావు కాబట్టి వాంతు చేసేసి బయటికి గెంటుతుంది శరీరం, అంతే కదా. విరోచనాలు అవుతున్నాయి, మోషన్స్, అన్వాంటెడ్ ఫ్లెష్ ఏదో లోపల ఉంది, మోషన్స్ రూపంలో బయటికి పంపడానికి శరీరం ప్రయత్నం చేస్తుంది. ఇమీడియట్గా మోషన్స్ అవుతాయి, బాబాయ్ మోషన్స్ అయిపోతున్నాయి, ట్యాబ్లెట్ వేసి క్లోజ్ చేస్తున్నాం. వాంతులు అవుతున్నాయి, వాంతులు అవ్వకుండా ఉండడం కోసం ఒక ఇంజెక్షన్ చేసేసి లేదా ఒక ట్యాబ్లెట్ వేసేసి వాంతులను ఆపేస్తున్నాం. అది వ్యర్థం కాబట్టి నేను బయటికి పంపుతుంటే నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని ఏడుస్తుంది అది. ఇక నువ్వు వాంతులు ఆపేసావు, నెక్స్ట్ వాంతుల తర్వాత వచ్చేది మోషన్సే, మళ్ళీ ఆపేసావు, దాన్ని తీసుకెళ్ళి చోట పెట్టదు, అదొక ట్యూమర్ అవుతుంది, అది క్యాన్సర్ అవుతుంది.